నా పేరు గుంటక అమర్నాథ్ రెడ్డి, నేను కొత్తపల్లి గ్రామస్తుని. నాకు ఇక్కడ ఈ ఇసుక రిలేటెడ్ భూములలో నాకు పావుదొక 3 ఎకరాలు ఉంది. పావుదొక 3 ఎకరాలు ఉంది. నేను సడన్గా ఈరోజు వచ్చి చూడడంతో నా పొజిషన్లో ఉన్న ల్యాండ్లోనే ఒక లారీ కనపడలేదు అసలు. అంత లోతుగా డిగ్ చేసి ఉన్నది, శాండ్ డిగ్ చేశారు. నేను పోయినసారి కూడా పత్తి పంట వేసాను. పత్తి పంట వేసి ఆ పత్తి పంట వాళ్ళే చెడగొట్టేసి అక్రమంగా నా పొజిషన్ తీసేసుకున్నారు. నేను షాక్ అయ్యి ఈరోజు వచ్చి చూస్తే మొత్తం అసలు జేసీబీ లారీ రెండు ఉన్నాయి, బయటకు చూస్తే కనబడతలేవు, అంత డెప్త్గా ఉన్నాయి నా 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 పొజిషన్ ల్యాండ్లో. ఇదేందని నిలదీస్తే మాకు గవర్నమెంట్ పొజిషన్, గవర్నమెంట్ పర్మిషన్స్ ఇచ్చినారు, మీరెవరు క్వశ్చన్ చేయడానికి అని అడిగితే వాళ్ళు మీరు ఇక్కడ మీకు సంబంధం లేని విషయము, మీ ల్యాండ్లో మేము ఇసుక తీయలేదు అని గట్టిగా మాట్లాడుతున్నారు. కానీ అది నా పొజిషన్లో ఉన్న ల్యాండ్. ఇప్పుడు అక్కడ 2 లారీలు ఉన్నాయి. ఆ లారీలో ఉన్న కూడా నా పొలంలో ఉన్న ల్యాండ్లోనే తీసిన ఇసుక అది. ఈ అక్రమ ఇసుక తరలింపు అనేది చాలా నేరపూరితము. ఎంఆర్ఓ గారు వచ్చి ఇది పొజిషను వాళ్ళకి పర్మిషన్స్ ఉన్నాయి అంటున్నారు. కానీ పర్మిషన్స్ ల్యాండ్ కొని దాంట్లో ఇసుక క్వారీస్ కోసము ల్యాండ్ కొనడం అనేది ఎక్కడా లేదు. రైతుల దాంట్లో ఇసుక మేటలు వేస్తే ఒకవేళ ఒక లేయర్ తీసి ఇసుక వాడుకోవచ్చేమో, కానీ ల్యాండ్ కోసమే, ఇసుక క్వారీస్ కోసమే ల్యాండ్ కొనడం అనేది ఎక్కడ మన భారతదేశంలో ఎక్కడ జరగదు. అది ఇక్కడ జరుగుతుంది. అది దానికి మేము ఇసుక లారీలు ఆపినందులో తక్షణము ఎంఆర్ఓ గారు ఇక్కడ రావడము ఆశ్చర్యపరుస్తుంది మమ్మల్ని. ఎందుకని అంతా ఆయన ఇమీడియట్గా వచ్చి ఇక్కడ ఉండడం అనేది మాకు అర్థం కావడం లేదు. మరి ఆయనకి లావాదేవీలు ఏమున్నాయి? ఒక్కొక్క అప్లికేషన్ పెడితే నెల రోజుల దాకా స్పందించని రెవెన్యూ డిపార్ట్మెంటు, సర్వే డిపార్ట్మెంటు తక్షణం ఇక్కడ వితిన్ హాఫ్ అన్ అవర్లో మేము లారీ ఆపిన హాఫ్ అన్ అవర్లో ఇక్కడ ప్రత్యక్షం అయిపోయినరు. మరి ఇది ఎక్కడ దాకా ఉంది, ఎవరెవరు చేతులు ఉన్నాయి, ఎందుకు ఎంఆర్ఓ గారు అంత తీక్షణంగా స్పందించినారు అనేది కలెక్టర్ గారు తెలుసుకోవాల్సి ఉంది. ఇది చాలా. ఇంకొకటి ఏంటంటే మా పక్కన సర్వే నెంబర్లలో రైతులు ఉన్నారు. ఆ రైతులకు కూడా తెలియకుండా వాళ్ళు ఇసుక క్వారీ జరుగుతున్నాయి. అది చాలా అన్యాయము, అక్రమము. పాపం వాళ్ళకి పొజిషన్స్ కూడా నీది ఇక్కడ లేదు, అక్కడ ఉంది, అక్కడ లేదు, ఇక్కడ ఉంది అని వాళ్ళు ఇబ్బంది పెడుతున్నారు. చాలా దారుణమైన పని. ఇంకొకటి ఏంటంటే ఇక్కడ 1 కిలోమీటరు లెంగ్త్లో రోడ్డు ఫామ్ చేసిండ్రు. అప్పట్లో ఆ రైతులు టెంపరవరీగా పోవడానికి పర్మిషన్స్ ఒప్పుకున్నారు, ఓరల్ ఒప్పుకున్నారు. అటువంటిది ఇప్పుడు వాళ్ళు డబల్ రోడ్డు మాదిరిగా ఫామ్ చేసి అది పెద్ద పెద్ద 10 టైర్ లారీస్ రెండు ఒకేసారి పోయేటట్లుగా వాళ్ళు చేసుకున్నారు. వాళ్ళకి చిన్న చిన్న గుంటలు ఉన్న రైతులు అసైన్మెంట్ ల్యాండ్స్ అవి, ఆ గుంటలలో కూడా రోడ్లు వేసుకుంటే వాళ్ళు ఏ విధంగా వ్యవసాయం చేసుకుని బతుకుతారు అనేది క్వశ్చన్ మార్కు. సో దయచేసి ఇవన్నీ ఆర్డీఓ గారు, తర్వాత కలెక్టర్ గారు స్పందించాలి. దీని మీద ఎమ్మెల్యే గారు స్పందించాలి, ఎంపీ గారు కూడా స్పందించాలి. ఈ అక్రమ ఇసుక తరలింపు ప్లస్ అన్యాయమైన ఈ అసైన్ ల్యాండ్లలో వేసిన రోడ్డు కూడా వెంటనే తీయించి వాళ్ళ వ్యవసాయ యోగ్యంగా దాన్ని మరల్చాలని నా మనవి. Thank you.
Oats Naresh, మాది కొత్తపల్లి గ్రామం. ఇసుక అనుమతులను రద్దు చేయాలని ఈరోజు 8వ రోజు అఖిలపక్ష నాయకుల సమక్షంలో మేము నిరసన కార్యక్రమం నిర్వహిస్తున్నాము. అయితే ఇక్కడ ఎటువంటి పర్మిషన్ వాళ్ళకి 24 తారీఖు వరకు పర్మిషన్ ఉందని మాకు లెటర్ ఇచ్చారు. తర్వాత రెన్యువల్ చేసుకున్నామని అంటున్నారు, కానీ ఎటువంటి ఆ పర్మిషన్ అయితే ఇంతవరకు మాకు చూపించలేదు. మేము 8 రోజుల నుంచి ఉంటే ఇక్కడ ఏ అధికారి కూడా రాలేదు. కానీ ఈరోజు 2 ట్రిప్పర్లు లోడ్ అయినాయి. వాటిని ఆపే వరకు పోలీసు యంత్రాంగం, రెవెన్యూ యంత్రాంగం అందరు ఇక్కడ వచ్చారు. మరి ఎవరికి పర్మిషన్ ఉందనేది వాళ్ళని అడిగితే పర్మిషన్ ఉందని అంటున్నారు. ఏడీఏ ఎవరు వాళ్ళు సిడిఎంఏ ఏడీఏ వారికి అరుణమ్మ ఫోన్ చేసింది. అక్కడ పర్మిషన్ ఇవ్వద్దు, అక్కడ అంతా రైతులు ఆందోళన చేస్తారు, రైతులకు అందరికీ న్యాయం జరిగినాకనే పర్మిషన్ ఇవ్వమని వాళ్ళకి చెప్పింది. ఆ ఏడీఏ గారు కూడా పర్మిషన్ లేదని కూడా చెప్తున్నారంట. మరి వాళ్ళు పొద్దునైతే వాళ్ళు సిడిఎంఏలో అక్కడ ఎంప్లాయీ ఉన్నాడు సతీష్ అని సంతోష్, వాళ్ళు రిసిప్ట్ పెట్టమంటే నేను పెడతా, నాకు ఇంకా రాలేదు, ఆఫీస్ నుంచి పెట్టించుకుంటా అన్నాడు. 12 గంటల వరకు పెడతా అన్నాడు, ఇంతవరకు పెట్టలేదు. ఇది ఒకటి. ఇంతకుముందు కూడా ఇక్కడ ఇసుక రవాణా గ్రామ పంచాయతీకి ఎటువంటి అమౌంట్ రాలేదు. అందుకోసమనే ఈరోజు ఇది ఇప్పుడు గవర్నమెంట్కే చేస్తున్నామని చెప్తున్నారు, కానీ ఇది మొత్తం జీరో దందా జరుగుతున్నది ఇక్కడ. ముందే ఇది డార్క్ మండలం మిర్జీలు. ఈ మా ఊర్లో నీళ్లు లేక బోర్లు ఎండిపోయి వర్షాలు కూడా ఖరాబ్ అయినాయి మొన్న పంటకు. ఇవి ఇప్పుడు చూస్తే ఆఫీసర్లకు తెలుస్తుంది. కానీ అందుకోసమనే ఈ ఇసుక అక్రమాన్ని మొత్తం రద్దు చేయాలి. ఇంకోటి, వీళ్ళు ఎక్కడైతే ఇసుక తీస్తున్నారో అది వ్యవసాయానికి అనువైన పొలం, 3 ఫీట్లు గట్టి పొలం తీసి ఇసుక తీస్తున్నారు. నాకు తెలిసినంత వరకు ఇసుక పంటకు పనికిరాని పొలంలో మాత్రమే ఇసుక అనుమతులు ఇస్తారని నాకు తెలిసినంత వరకు ఉంది. కానీ ఇక్కడ ఇది పంటకు అనువైన పొలం, పంట చేసుకోకుండా మీన గట్టి పొలం అంతా తీసి లోపల ఇసుకని ఒక 3 ఫీట్లు 3 మీటర్లు తీయాల్సిన దాన్ని 30 మీటర్లు తీస్తున్నారు లోపలికి. కాబట్టి ఇక్కడ ఇసుక అనుమతులను వెంటనే రద్దు చేయాలి. రైతుల పక్షాన అధికారులు కానీ అందరూ రైతుల పక్షాన ఉండాలని వారికి విజ్ఞప్తి చేస్తున్నాం. ముందుగా మీడియా మిత్రులకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
గుంటల భూమి ఉంది ఆ 80 నెంబర్లో. దాంట్లో మినిమం నా అంచనా ప్రకారంగా ఒక 5-6 కోట్ల రూపాయలు నా ఒక్కని భాగంలోనే, 80లో నా ఒక్కని భాగంలోనే మీరు సొమ్ము చేసుకున్నారు.
ఇవాళ మీరు గవర్నమెంట్ జోలికే మేము పోము, గవర్నమెంట్ భూమి మేము ముట్టుకోమని మమ్మల్ని అందరిని నమ్మిస్తురే మీరు. మరి ఆ ఇసుక ఎవరు ఎత్తుకపోయారు, ఎక్కడ పోయింది? మేము మిమ్మల్ని సూటిగా ప్రశ్నిస్తున్నాం. మీరు అధికారులంతా మీరు ఏం చేస్తున్నారు? మేము 3 ఏళ్ళు కాస్తులో లేకపోతే మీ పేరు తొలగిస్తామని చెప్తున్నారు. మరి ఒక ప్రైవేట్ వ్యక్తి వచ్చి మేము ఖరీదు చేసినామని మీతో డైరెక్ట్ మాట్లాడితే మీరు ఆ మాట ఇట్లా సమర్థిస్తున్నారు? మీరు అమ్మేసుకున్నారట కదా, వాళ్ళు కొన్నారంట కదా అని చెప్పడానికి మీరు ఒక మ్యాజిస్ట్రేట్ హోదాలో ఉండి మీరు ఎట్లా మాట్లాడుతున్నారండి? నేను అడుగుతున్నా మిమ్మల్ని సూటిగా. అమ్మడానికి మేమెవరమో, కొనడానికి వాళ్ళు ఎవరు? వాళ్ళు వీడియోలు పెడతారు, ఫోటోలు తీస్తారు, మీరు నమ్మేస్తారా? మీరు నమ్మేస్తారా? మేము మీకు నెల కింద హద్దులు పెట్టామని చెప్పి మిమ్మల్ని మనస్ఫూర్తిగా ఊర్లోకి వెళ్ళి 20 మంది 30 మంది మేము ఆఫీస్కి వచ్చి సందర్శించి విజిట్ చేసినాం. అక్కడికి వచ్చి సార్ మీకు దండం పెడతాం సార్, మాకు న్యాయం చేయండి, వాళ్ళకు పర్మిషన్ ఉందంటే అనుమతులు ఉన్నాయని మీరు అన్నారు. సంతోషం చేసుకొని మాకు బాధ లేదు, వాళ్ళ భూమి వాళ్ళు ఏమన్నా చేసుకొని మాకు వద్దు, మాకు అవసరం లేదు. మా భూములన్నా మీరు ఐడెంటిఫై చేయండి అంటే ఒక్కరికన్నా ఇంతవరకు మీరు అధికారులు ఎవరన్నా స్పందించిర్రా? మా అసైన్ నెంబర్లకు మీరు హద్దులు బాతిర్రా, రాళ్ళు బాతిచ్చిర్రా? ఇలా ఏమన్నా మాట్లాడితే చక్కగా నేరుగా వాళ్ళకు పర్మిషన్ ఉంది. ఎట్లకెళ్ళిందండి? మేము క్వశ్చన్ చేస్తున్నాము, ఏ విధంగా ఉందండి పర్మిషను? ఎవరి భూములకి వెళ్ళి పోతారండి వాళ్ళు? రోజుకు 100 లారీలు ఎట్లకెళ్ళి పోతాయండి? దయచేసి నేను కోరేదల్లా ఒకటే, మహబూబ్ నగర్ జిల్లా అనేది కరువు జిల్లా అని గతంలో ప్రభుత్వాలు ఎన్నో మార్లు అసెంబ్లీలో బల్లలు గుద్ది గుద్ది చెప్పిర్రు. లేబర్ జిల్లా, వలస జిల్లా అని చెప్పిర్రు. మీరు చెప్పిందే కదా నానుడి మాట. అందులో మిడ్జిల్ మండల్ డార్క్ ఏరియా కూడా చెప్పిర్రు. అందులో కొత్తపల్లి అసలు ఇంకా వాటర్ సోయబుల్ లేదు మాకు. కేఎల్ఐ కెనాల్ ఎక్కడనో పోతుంది, మాకు ఇంకా చుక్క నీళ్ళు రాలేదు. నా పొలంలో 8 ఇంచుల నీళ్ళు గల బోరు ఉంది. మీరు ఇసుక తీసేస్తే నా బోరు నెలకల్లా ఎండిపోతుంది. నేను నా కుటుంబం, నా పెళ్ళం పిల్లలు రోడ్డున పడతాం. ఎవరండి బాధ్యులు మీకు? మాకెవరు మీరు బాధ్యులు? వ్యవసాయం చేసుకోమనండి, మేము కాదంటలేము. వాళ్ళు వ్యవసాయ భూమి ఖరీదు చేసిర్రు, దాన్ని వ్యవసాయం చేసుకోమను, మాతో పాటు పంటలు వేసుకోమను. మేము వాళ్ళ చేను కూళ్ళు పోతాం, కలవనికే పోతాం, పిండ్లు పెట్టికే పోతాం, దంతెలు కొడతామండి. మమ్మల్ని ఎందుకు భయభ్రాంతులకు గురి చేస్తారు? ఎస్ఐ గారితో, సిఐ గారితో, ఎంఆర్ఓ గారితో, ఆర్టీఓ గారితో మమ్మల్ని ఎందుకు భయపడిస్తారండి మీరు? మీకు ఏమైనా పర్మిషన్ ఏముందండి? మీరు ఎందుకు చేస్తారు ఈ వ్యాపారం? బతకండి, వ్యవసాయం చేసుకోండి. మేము బతుకుతలేమా? మేము ఇసుక వ్యాపారం చేసి బతుకుతున్నాం ఈ భూమి మీద. మీరు ఎందుకు మమ్మల్ని ఇంత ప్రలోభాలకు గురి చేసి మమ్మల్ని ఎందుకు భయభ్రాంతులకు గురి చేస్తున్నారండి? మా మీద కేసులు ఎందుకు కట్టాలి? నేను నా పొలం అని పోయి నా పొలం దున్నితే నీవు ఒక ఫోన్ కాల్ చేస్తే నా మీద కేసు కట్టిండు పోయిన ఎస్ఐ గారు. ఇప్పటిదాకా కేసు కొట్టేసుకోలే. ఎన్నో మార్లు అడిగినా ఏం శేఖరన్న అంటే ఏముందన్నా ఒకనాడు పోయి కొట్టేసుకుందాం లే, నీ పొలం నీకు నా పొలం నాకుందని చెప్పినావు. ఇవాళ నేను ఆయనది కొన్నా ఈయనది కొన్నా అంటున్నావు. ఎంతవరకు ఇది కరెక్ట్? నువ్వు అసలు మీకు ఎన్నో మార్లు వేడుకున్నాం, ప్రాధేయపడ్డాం మేము.
మేము ఒకటేనండి, ప్రభుత్వానికి మరీ మరీ నేను కోరుకుంటున్నా అన్నా, ఎమ్మెల్యే అన్న, అనిరుద్ధ్ అన్న, దయచేసి నేను నీ దగ్గర నేను 2-3 సార్లు రిక్వెస్ట్ ప్రకారంగా అడుక్కున్నా, నువ్వు నాకు చెప్పినవు కాదంటలేను, నేను ఇసుకకు విరుద్ధమే అని చెప్పినవు, 100కు 100 పాలు నువ్వు మా పక్షాన ఉండమన్నా, నేను కాదంటలేను. సరే, విమర్శలు చేసే నాయకుల గురించి నేను మాట్లాడతలేను. రాజకీయం అన్నప్పుడు సర్వసాధారణం, రూలింగ్లో ఉన్న వాళ్ళని ఎవరైనా తిడతారు, అది సాధారణం. గతంలో లక్ష్మారెడ్డి గారిని మనం కూడా తిట్టినాం, ఇవాళ నువ్వు రూలింగ్లో ఉన్నావు కాబట్టి నిన్ను కంటారు, దాంట్లో నీ హస్తం ఉందా లేదా అనేది ఇంకా సెకండరీ విషయం అన్నా. దయచేసి అన్నా, నీవు అనుకుంటే ఒకటే నిమిషంలో ఈ అనుమతులు రద్దు అయిపోతాయన్నా, నేను ఒకటే కోరుకుంటున్నా. పోతే నా పొలానికి నేను పోయి దున్నదామంటే నీకు వాగులో కంచె ఏర్పాటు చేసి దానికి ఒక బాడికేట్ తయారు చేసి ఒక గేటు పెడితే నేను ఎట్లా పోయి వ్యవసాయం చేసుకోవాలి? లోపల ఒక వెపన్ పెట్టించి ఒక మనిషి ఒక ప్రైవేట్ వ్యక్తిని కూర్చోబెట్టి అందరూ ఏదో షూట్ మారుతూ అంటాడు. నాకు తెలుగు ఉర్దూ రాదు, ఆయనకి ఉర్దూ తెలుగు రాదు. నా పొలాన్ని నేను పోయి నా ప్రాణం తీసుకున్నా అన్న, నేను పక్క దేశస్తుని కాను అన్న, నా పొలం నేను పోగుదా అన్న, ఎక్కడికి వెళ్ళో వాళ్ళు వచ్చి ఇవన్నీ చేసిర్రు. మీరు కొంచెం దయదలసండి అన్న, మాకు న్యాయం చేయండి అన్న. వాళ్ళకు మెయిన్ రోడ్ కాడ నుంచి వాగు వరకు బాట లేదన్నా, ఒకరో ఇద్దరు ఐదో పదో తీసుకోవచ్చు అన్న. మనం ఇల్లు రెంట్కి ఇస్తామన్నా, కిరాయికి ఉంటారు, 2 ఏళ్ల తర్వాత ఇల్లు నాదంటారా? ఇష్టం లేకపోతే ఇల్లు కాల్ చేయమని చెప్తారు పట్టేదారు. ఇంటిదారు అంటే ఇంటి ఓనర్ అంతే, ఇంటి యజమాని చెప్పిన మాట వాళ్ళు అదే అంటారు. రైతులు మాకు ఈ బాటతో మాకు పని లేదు, మా బాట మాకు తీసేసేయండి, మమ్మల్ని ఇబ్బంది పాలు చేయకండి, మాకున్న గుంటను 2 గుంటల 3 గుంటల 4 భూమిని మా భూమి మేము సేద్యం చేసుకొని బతుకుతాము అని వాళ్ళు ప్రాధేయపడుతురన్నా. మా మొర ఆలకించండి అన్న. అధికారులు కానీ, పత్రికా మీడియా మిత్రులు కానీ, రాజకీయ నాయకులు కానీ, మిత్రపక్షాలు కానీ, ప్రతిపక్షాలు కానీ, నేను అందరికీ సవినయంగా మొత్తుకుంటున్నా. అధికారులకు మరీ మరీ చేతులెత్తి దండం పెట్టి మొత్తుకుంటున్నా, దయచేసి ఈ అక్రమమైన ఇసుక అనుమతులు రద్దు చేయండి అన్న, మమ్మల్ని చంపేయకండి అన్న. Thank you అన్న.
మాట్లాడిన వాళ్ళు మస్తు అయింది రండి. అంతమంది లేనికి మన ఓ రోజంతా పడుతుంది.
ఈరోజు కొత్తపల్లి గ్రామంలో గత వారం రోజుల కూలిగా అక్రమ ఇసుక రద్దు చేయాలనే
వాళ్ళకి ఏమైనా లేచి లేచిపోతావు దా కూర్చుందిరా.
రోజు వచ్చిందన్నా,
ఒక
మీ మండల నాయకులు చేసి నువ్వు కానీ దా కూర్చో. ఫోను ఈ నుంచి పోయింది,
సిద్ధాంతంతోన
వాళ్ళు ఏదైనా చేయనన్నా,
ఈ నుంచి పోయింది, ఆ నుంచి వచ్చింది కానీ
ఏదైతే రైతుల పొలాలను
నాకు పార్టీ కాదు, నా ఆస్తి ముఖ్యం.
అంతే.
నాకు అంతే, నాకు నా ఆస్తి ముఖ్యం, నాకు పార్టీ కాదు.
అక్రమంగా ఆక్రమించుకొని వారికి ఏదైతే పట్టా ఉన్న పొలంలో కాకుండా ఇతర సర్వే నంబర్లో కూడా ఈ ఇసుక తీయడం జరుగుతుంది.
అందుకే దర్జా కూర్చున్నా, తప్పే ఉంది.
దాని విషయమై గత వారం రోజుల కూలిగా కొత్తపల్లి రైతులు ధర్నా దీక్ష కూర్చోవడం జరిగింది. దానికి మిడ్జిల్ మండల పార్టీ అన్ని పార్టీల అఖిలపక్ష సమావేశంలో మేమందరం వారికి సంఘీభావంగా మద్దతు ఇవ్వడం జరుగుతుంది. అదే విధంగా ఈరోజు బీఆర్ఎస్ పార్టీ మండల కమిటీ మన బేవిని పాండు గారి మండలాధ్యక్షుని గారి అధ్యక్షులు వారి ఆధ్వర్యంలో మండల కమిటీ ఈరోజు ఈ వారికి మద్దతు తెలపడం జరిగింది. కావున దయచేసి ప్రభుత్వానికి అలాగే కలెక్టర్ గారికి మేము ఒకటే విన్నవించుకుంటున్నాం. రైతుల పక్షంగా ఉండాల్సిన ఆఫీసర్లు కానీ, రెవెన్యూ సిబ్బంది కానీ, ఇక్కడున్న అధికారులు కానీ, ప్రభుత్వ ప్రజాప్రతినిధులు కానీ ఒక మాఫియాకు మద్దతుగా నిలుస్తున్నట్టు ఈ యొక్క వాతావరణం అనిపిస్తుంది. కాబట్టి దయచేసి ఎమ్మెల్యే గారు, గతంలో మీరు ఎలక్షన్ టైంలో మీరు అదే అయ్యవారిపల్లి ఇసుక విషయంలో మీరు ప్రజలకు మాట ఇవ్వడం జరిగింది. మిడ్జిల్ మండల ప్రజలు మిమ్మల్ని మీరు ఇచ్చిన మాటకు మిమ్మల్ని నమ్మిర్రు. కాబట్టి దయచేసి మీరు అప్పుడు ఏదైతే అయ్యవారిపల్లి వాగు నుండి లేదా మిడ్జిల్ మండలం నుంచి ఎక్కడి నుంచి కూడా ఒక్క తట్టెడు ఇసుక తీయను, చెంచా ఇసుక తీయనని ఒక మాట ఇచ్చిర్రు. ఆ మాట కోసమే ప్రజలు మిమ్మల్ని నమ్మిర్రు. మీకు ఓటేసి ఒక ప్రజాప్రతినిధిగా మీకు అవకాశం ఇచ్చిర్రు ఎమ్మెల్యేగా. కాబట్టి దాన్ని మీరు ఇప్పటికైనా ఇక్కడున్న మండల ప్రజలు నమ్ముతుర్రు. మీరు ప్రజల పక్షంగా ఉంటారని ఈ ఇసుక ఏదైతే కలెక్టర్ గారు ఇచ్చిన పర్మిషన్ను మీరు వెంబడే రద్దు చేసని ఇక్కడున్న ప్రజలు ఇక్కడ మేమందరం కూడా నమ్ముతున్నాం. అదేవిధంగా ఇప్పటి తక్షణమే ఇక్కడున్న వాళ్ళు పట్టదారులు కావచ్చు, ఆ పొలం పైన హక్కు ఉండొచ్చు. ఇక్కడున్న రైతుల పొలాల గట్ల వీధికి వెళ్ళి, పొలాల వీధికి వెళ్ళి దాదాపు 60 ఫీట్ల 40 ఫీట్ల రోడ్డు వేసుకొని పోయేటంత ఈ హక్కు ఎవరు కల్పించారు అనేది ఇక్కడున్న ప్రజల రైతుల ఒక ప్రశ్నార్థకంగా మిగిలింది. కాబట్టి దయచేసి ఎమ్మెల్యే గారు మీరు ఖచ్చితంగా చొరవ పెట్టి ఈ ఇసుక అక్రమ ఇసుక పైన మీ దృష్టి పెట్టి ఎంబడే ఇక్కడ అనుమతులను రద్దు చేసి కలెక్టర్ గారితో మీరు మాట్లాడి ఈ ఇసుకను రద్దు నిలిపివేస్తారని ఇక్కడున్న ప్రజలు నమ్ముతున్నారు. కాబట్టి మేము కూడా మిమ్మల్ని నమ్ముతున్నాం. గతంలో లక్ష్మారెడ్డి గారు ఇట్లాంటి సందర్భం వచ్చినప్పుడు ఎంబడే కలెక్టర్ గారితో మాట్లాడి అప్పుడు ఇచ్చిన ఏదైతే ఇచ్చిన ఇసుక పర్మిషన్ ఎంబడే రద్దు చేపించడం జరిగింది. అదే చొరవతోన మీరు కూడా ఇప్పుడు మీరు ప్రజల పక్షంగా ఉండి ప్రజల కోసం ఇక్కడున్న రైతుల కోసం మీరు ఆలోచన చేస్తే కనుక ఎంబడే మీరు కూడా కలెక్టర్ గారితో మాట్లాడి ఏదైతే ఇప్పుడు ఇచ్చిన పర్మిషన్లను రద్దు చేయిస్తారని మిమ్మల్ని మేమందరం కూడా నమ్ముతున్నాం. కాబట్టి మీరు దయచేసి ఒక రాజకీయ పరంగా కాకుండా మీరు ఏదో ఆలోచన చేయకుండా రైతుల పక్షంగా ఇక్కడున్న రైతు కుటుంబం ముందే ఇది మిడ్జిల్ మండలం డార్క్ ఏరియా, ఈ డార్క్ ఏరియాను దృష్టిలో పెట్టుకొని మీరు ఈ అనుమతులను రద్దు చేస్తారని మేము బీఆర్ఎస్ పార్టీ మండల తరపున, మండల కమిటీ తరపున మేము మిమ్మల్ని కోరుకోవడం జరుగుతుంది. అలాగే మిమ్మల్ని మేము ఈ రకంగా మీరు ముందుకు వస్తే మా తరపున కూడా మేము ధన్యవాదాలు చెప్పడానికి కూడా మేము ముందుకు వస్తాము. కాబట్టి ఎంబడే ఈ అక్రమ ఇసుక నిలిపివేతను మీరు నిలిపివేయాలని కోరుకుంటున్నాం.
రైతులకు సమ్మెకు అందరంగా మద్దతుగా బీఆర్ఎస్ గవర్నమెంట్, ఆ బీఆర్ఎస్ అదేవిధంగా కాంగ్రెస్ నాయకులు అందరూ కూడా అందరం కలిసి, బీజేపీ నాయకులు అందరం కూడా కలిసి వీళ్ళకు అఖిలపక్షం కలిసి వీళ్ళకు మద్దతు తెలపడం జరుగుతుంది. ఈరోజు గతంలో కూడా ఇదే కోరీలు మన దగ్గరే కాకుండా మన మండలంలో కోరీలు జరిగినప్పుడు నడిచేటప్పుడు ఇదే ఇప్పుడున్న ప్రస్తుత ఎమ్మెల్యే గారు వద్దు, ఇక్కడ మాకు డార్క్ మండలము, నీళ్లు లేవు, మా రైతులు ఎక్కడ చూసినా రైతులకు నీళ్లు లేవు కాబట్టి ఖచ్చితంగా దీన్ని బంద్ చేయాలని పర్మిషన్ కూడా అయ్యవారిపల్లిలో రద్దు చేయించడానికి ఇదే కార్యకర్త, ఇదే నాయకులు ప్రతి ఒక్కరు కూడా రైతులు ధర్నా కార్యక్రమంలో పాల్పంచుకొని బంద్ చేయాలంటే ప్రస్తుతం ఉన్న ఎమ్మెల్యే, మాజీ ఎమ్మెల్యే గారు టీఆర్ఎస్ గవర్నమెంట్లో లక్ష్మారెడ్డి సార్ గారు తక్షణమే కలెక్టర్ గారితో మాట్లాడి ఈ ఇసుక పర్మిషన్ రద్దు చేయమని చెప్పడం జరిగింది. అప్పుడు ఇసుక పర్మిషన్ రద్దు చేసి ఆనాడు ఈ రైతుల గోస తెలిసినాడు కాబట్టి ఆయన రైతులని ఈ ఆదుకున్న ఘనత ఆయనకి దక్కింది. ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఇదే కొత్తపల్లి రైతులు ధర్నా కార్యక్రమాన్ని దాదాపు వారం రోజుల నుంచి జరుగుతుంది. వారం 15 రోజులు అయింది, 8 రోజులు జరుగుతూ ఉంది. ఇప్పుడున్న ప్రస్తుత ఎమ్మెల్యే గారు కూడా దయచేసి వీళ్ళ ధర్నాని, ఈ రైతుల బాధ కూడా గుర్తించుకొని ఈ ఇసుక అనుమతులని ఎప్పుడైతే రద్దు చేస్తాడో ఆ రోజు కూడా మా ఎమ్మెల్యే గారు మాకు అండగా ఉండడానికి మా వాళ్ళు అందరం అనుకుంటాం, మేము కూడా అనుకుంటాం అని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నాం. దయచేసి ఈ ఇసుకని ఎంబడే రద్దు చేసి రైతులకు ఇప్పటికే కాలం పోయింది, రైతులు నీళ్లు బోర్లలో నీళ్లు లేవు, తాగడానికి లేవు, బయటికి వెళ్తే దూడ ఇసుక కూడా నీళ్లు లేవు. వాళ్ళకు పట్టాబలానికి ఇసుక కోసానికి పట్టాబలం కొనలేదు వాళ్ళు. రైతుల పక్కన వాళ్ళు కూడా వ్యవసాయం చేసుకునే పొలం అని కొన్నారు కాబట్టి ఆ ఎంబడే ఆ ఇచ్చిన పర్మిషన్ రద్దు చేసి ఈ రైతులను ఆదుకోవాలని మన గవర్నమెంట్కు విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. దయచేసి ఈ కొత్తపల్లి ఇసుక క్వారీని మాటకు ఎంబడి రద్దు చేయాల్సిందిగా మనవి చేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.